నిన్న పెట్టలేదా ఈడు? పెట్టావా?
అప్లోడ్ చేసాంగా, నువ్వు చూసి ఉండవు అనమాట అది.
బాయ్, నాకు దాంట్లో రా చూసా, ఏరేది వచ్చింది.
లేదు లేదు, ఛానల్ క్లిక్ చేస్తే వస్తాయి.
రేపు ఇది ఎలా పోయి చేస్తా. రైలు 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 రైలు
అది మామూలుగా అయితే యాభై అవి ఉంటాయి కదా చూసావా, చిన్నవి అవి ఉంటాయి తెల్లవి, అయ్యేనా అయ్యే?
బెత్తల మోసులు, ఏటి మోసులు, బెత్తలు
అయ్యా అవి కూడా తేపై ఒకసారి.
తెస్తా తెస్తా తెస్తా. ఇక స్టార్ట్ అయిందిలే మార్కెట్ మళ్ళా. మొన్నటి వరకు మార్కెట్ లేదుగా.
ఎలా ఉంది మరి? పర్లేదు, ఇల్లు పోయినా ఏమన్నా సెట్ అయిందా?
ఎలా పర్లేదు, తేరుకున్నాం కొద్దిగా దేవుని దయ వల్ల.
అదేలే
అసలు ఇంకా అదృష్టం ఏంటంటే మన అదృష్టము నీళ్లు అటుకొచ్చి అట్లా వెళ్ళిపోయినాయి, లేకుంటే చాలా ఇబ్బంది పడేవాళ్ళం, మామూలు ఇబ్బంది కాదు.
అదేలే, ఫ్లోటింగ్ ఎక్కువ ఉంటే మళ్ళీ ఇంకా ఇబ్బంది అయిపోయింది.
ఈ కట్ట తెగకుంటే మనం చాలా కష్టం. ఇంకా చింగినారు మొత్తం మునిగిపోయి
అవును మొత్తం, అవును ఇది కూడా అంత అయిపోయింది చాలా వరకు.
ఇంకా ఎక్కువ వచ్చాయి, రెండు అంతస్తు ఎక్కిపోయి.
అవి ఇక్కడ మా అమ్మాయిలు కూడా రెండు ఇళ్ళు మునిగిపోయినాయి. మా అమ్మాయి రెండు ఇళ్ళు ఎక్కడ ఈ కట్ట మీద ఎదర రెండు మునిగిపోయినాయి మమ్మల్ని కూడా.
అవునా ఎదర ఎక్కడ?
పెద్ద చెట్టు ఉంటుంది వచ్చేదారిలో, చిన్న షాపు కూడా ఉందా ఇటు లెఫ్ట్లో, ఆ దాటే కొద్దిగా ఎదరికి వెళ్ళాక ఆ గవర్నమెంట్ స్కూల్
ఆహా
ఇదివరకు తాటాకి కదా బాబా, రోడ్డు మీద గుమ్మలు కట్టారు.
ఇంక యువతల, గవర్నమెంట్ స్కూల్ ఇంక యువతలు అనమాట అది.
రాదా రాదా రైలా రైలా రైలా.
స్టోర్ తెచ్చావా?
నేను తెచ్చా.
స్టోరు
మరి మీ కొడుకుదే ఎవరు వచ్చారు? అదే మీ కోడలు ఇంక ఇప్పుడు వస్తే తీసుకుంటుందా?
వాళ్ళు వచ్చా తీసుకుంటారేమో.
నేను రెండు కళ్ళు పెట్టా, జేబులో ఒకటి ఉంది, మొఖానికి ఒకటి పెట్టా.
రెండు పెడతా.
వాడి ఫ్యాషన్కి వాడి కళ్ళకా. ఆహా,
తెల్ల చొక్కా వేసాడు, టిప్ టాప్గా రెడీ అయ్యాడు.
వైట్ అండ్ వైట్ వేసినట్టున్నా.
ఏమైతే
పర్లేదు, వంద రూపాయలు.
పర్లే, వంద రూపాయలు పర్లే.
తాజాగా ఉన్నాయి రొయ్యలు, ఫ్రెష్గా.
టిఫిన్ చేసావా? ఏం తిన్నావు?
ఇడ్లీ బోండా
బయట టిఫినేనా?
బయట ఇంట్లో వేయలే.
అక్కడ ఉన్న దగ్గర వేస్తారుగా, వెళ్తాం మేము,
చేస్తుంది కానీ
అక్కడ బాగుంటుంది సాదా టిఫిన్.
బాగు చావు చావకపోయినా మరి ఏం చేస్తాం, తప్పదు.
తప్పదుగా అంటావా? కడుపు తినాలిగా ఏదో ఒకటి, ఆకలి తీర్చుకుంటాక
బాగోకాడ ఎంతమంది కూకొని తింటారు కానీ
అలవాటు అయ్యి అయ్యాక అదే.
ఎంతమంది కూకొని తింటారు.
కాసేపు పడుకో. టీవీ వస్తుందో రావట్లేదు.
టీవీ వస్తే ఊరుకుంటావా ఏంటి? బయట కూర్చో నువ్వు. టీవీ పెట్టద్దు, ఫ్యాన్ వేయొద్దు నువ్వు.
టీవీ అసలు రావట్లే, మళ్ళీ అంతరాయాలు వచ్చేస్తుంది.
పట్ పట్ మంటుంది.
మాదే డిష్ రావట్లేదు, డిష్ పోయింది, డిష్ పాడైపోయింది ఏంటో మరి.
భక్ష్యాల్లో వస్తుందంట.
ఇంకా వైఫై ఉండటం వల్ల యూట్యూబ్ చూసుకున్నాం కానీ
ఎయిర్టెల్ చేయించేసుకోవడం ఈసారి లేక బ్యాలెన్స్.
ఆ డిష్ రాకపోతే ఇంకా వైఫై ఉంది కదా, యూట్యూబ్ చూసుకుంటున్నాను అనమాట అది.
ఎన్నో కొన్ని రైలు అయితే మిగిలిపోతాయి కదా, అన్ని రైలు ఉన్నాయి పాపం.
నేను తీసుకుందాం కానీ తింటాడో కాదో మళ్ళా ఎదురు రేపు
ఉమ్.
బోనాలు
ఉమ్.
ఇవి వలేసి పట్టినట్టున్నారు, తాజాగా ఉన్నాయి, బాగున్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి రైలు మొత్తం.
ఏమ్మా ఏమంటున్నావు కూర?
నేను మష్రూమ్స్ కూర అయితే వండుతున్నాను. నిన్న డీమార్ట్కి వెళ్ళి మష్రూమ్స్ తీసుకొచ్చాను కదా, ఇక మష్రూమ్సే వండుతున్నా.
ఉమ్.
ఇదైతే నేనైతే మరి వీడియో తీయలేదు, ఎందుకంటే నా ఛానల్లో చాలాసార్లు పెట్టాను కాబట్టి ఇక నేను ఇంకా వీడియో అయితే తీయలేదు. చక్కగా మష్రూమ్స్ కూర మసాలా వేసి అన్నీ వేసి వండుతున్నాను. ఇదిగోండి, నిన్నైతే నేను పొయ్యి తీసుకున్నాను, చూడండి ఒకసారి మీరు కూడా, ఎందుకంటే ఈ ఛానల్లో కూడా చూపించాలి కదా. ఇదిగోండి, నిన్నైతే పొయ్యి తీసుకున్నాము. ఇక ఆ పొయ్యి మీద ఫస్ట్ అయితే పాలు పొంగిచ్చాను, తర్వాత నెక్స్ట్ అయితే ఇదిగోండి మష్రూమ్ కర్రీనే చేస్తున్నాను. పొయ్యి ఎలా ఉందో ఏంటో కామెంట్ కూడా చేసేయండి మీరు. అయితే ఇంకోటి ఏంటంటే పది పదిహేను రోజుల నుంచి అయితే ఇందులో అయితే వీడియోస్ అయితే పెట్టట్లేదండి. ఏం పెడతాం అని చెప్పి పెట్టట్లేదు. ఇక కొంచెం ఆ వరదలు వచ్చిన కాడి నుంచి కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది బాగా ఇంట్లో కూడా.
అది పవర్ సప్లై కూడా లేదండి, కరెంట్ అయితే లేదు మనకి.
కరెంట్ అయితే మనకి అంటే మొన్న ఒక నాలుగైదు రోజులు కరెంట్ తీస్తారు మాకు, ఎందుకంటే చెట్లు అవి వైర్లు అవన్నీ తెగిపోయి పడిపోయడం వల్ల మాకు నాలుగు రోజులు పనిచేశారండి. అవన్నీ బాగు చేసి ఇస్తాం వల్ల మనకు ఒక నాలుగు రోజులు పట్టింది.
దానివల్ల వైఫై కూడా మనకి ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఇంకా వీడియో డౌన్లోడ్ చేస్తా కూడా అవ్వదు కదా, దానివల్ల.
అంటే మరి కరెంట్ లేకపోతే వైఫై కూడా పనిచేయదు కదండి, ఎందుకంటే ఒక్క వీడియో మనం ఎక్కించాలంటే దాదాపు చాలా నెట్ అనేది కావాలి. మన ఫోన్లో ఉన్న నెట్ అయితే అసలు ఎందుకు పనిచేయదండి, ఒక్క పాయింట్ కూడా ఎక్కదు. ఇక మనకి వైఫై ఉంది కాబట్టి ఇక వీడియోస్ అయితే ఎక్కిస్తాం కదా, ఈజీగా ఎక్కిపోతాయి. ఇప్పుడు మరి కరెంట్ లేకపోతే వైఫై కూడా ఉండదు కదా అని చెప్పి మేమైతే వీడియోస్ అయితే పెట్టలేదండి. మీరు ఏమనుకో మీరు ఏమనుకోరు మాకు తెలుసు, ఎందుకంటే మా బాధలు మీకు చూస్తున్నారు కాబట్టి మీరైతే ఏమనుకోరు. కాకపోతే మమ్మల్ని అయితే సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేసి మా ఛానల్ కూడా ఇంకా ఇంకా చాలా మంది చూసేటట్టుగా మీరైతే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా అయితే నేనైతే కోరుకుంటున్నానండి.
మష్రూమ్స్ అయితే నిన్న అక్కడ డీమార్ట్కి వెళ్ళాం కదండి, డీమార్ట్లో అయితే తీసుకొచ్చాము. అక్కడ కూడా అయిపోవచ్చినాయి. ఒక నాలుగు ప్యాకెట్లు ఉంటే నేను రెండు తీసుకున్నాను, ఇంకో రెండు వేరే వాళ్ళు తీసుకున్నారు. ఇక చూడంగానే ఏంటంటే బాగా ఇష్టం అండి మాకైతే. ఇక చూడంగానే తీసుకున్నాను. ఇంకా ఎమ్మటే వండేయాలన్నమాట. ఇంటికి తీసుకొచ్చాక ఒక రెండు రోజులు మూడు రోజులు ఫ్రిడ్జ్లో పెడతాకైతే అవ్వదు అసలు, అస్సలు బాగోవు అనమాట. మనం తీసుకొచ్చిన తర్వాత ఎమ్మటే వండేసామంటే టేస్ట్ బాగుండిద్ది, మనకి ఫ్రెష్ కూడా ఉండిద్దండి. కాబట్టి నేను నిన్న తీసుకొచ్చాను కదా, నిన్న సాయంత్రం ఆరున్నర ఏడైంది మేము ఇంటికి వచ్చేసరికి తీసుకొచ్చాను. నిన్న ఇంకా నైట్ అయితే నిన్న చేపల కూర వండాను కాబట్టి చేపలు ఉన్నాయని చెప్పి నేను రాత్రి అయితే వండలేదండి. ఇక పొద్దున్నే ఇక పిల్ల అయితే పప్పు వండాను, పిల్ల అయితే క్యారెట్ తీసుకొని వెళ్ళిపోయింది పప్పు తీసుకొని. ఇక మధ్యాహ్నం మాకు లంచ్కి అయితే అయితే ఇవి వండుతున్నానండి మష్రూమ్స్. ఇంకా చూస్తేనే మాకు ఎప్పుడైపోద్దా ఎప్పుడు తినేద్దాం అనిపించింది, మాకు అంత ఇష్టం అనమాట మష్రూమ్స్ అంటే, చాలా అంటే చాలా ఇష్టం. ఇంక దీన్ని నేను ఎలా వండానో ఏంటైతే మీకైతే వీడియో పెట్టలేదు, కానీ నేనైతే ఈ కూరలో కొంచెం ఒక చిన్న కొంచెమే చింతపండు కొంచెం పిసికేసి ఆ గుజ్జు కూడా వేసాను. ఎందుకంటే ఎప్పుడు మనం మామూలుగానే వండుకుంటున్నాం కదా, ఇంకో ఒక్కసారి మనం చింతపండు కూడా వేసి వండితే ఎలా వండిద్దా అని చెప్పి నేనైతే ఇదైతే వండుతున్నానండి. మరి ఎలా వండిద్దా ఏంటో డిఫరెంట్గా ట్రై చేశాను, కాకపోతే వీడియో అయితే తీయలేదు.
డిఫరెంట్గా ట్రై చేసావా?
డిఫరెంట్గా ఎలా వండిద్దా ఏంటని చెప్పి నేనైతే ట్రై చేశాను. నాకు తెలిసి అయితే బాగానే ఉండిద్దండి అనుకుంటున్నా. మరి ఒకసారి అయితే మీకు కూడా టేస్ట్ చేసి నేను ఇప్పుడు చెప్తాను. టేస్ట్ అయితే మామూలుగా లేదండి, ఎందుకంటే మనకి ఇందులో మసాలా, అల్లం, వెల్లుల్లి, ధనియాలు, దాల్చిన లవంగాలు, వెండు కొబ్బరి అన్ని పచ్చి మసాలానే వేసాను. అందుట్లోనే కొంచెం చింతపండు పులుపు వేసాను. ఆ పులుపు తాగడం వల్ల ఏంటంటే చాలా అంటే చాలా టేస్ట్ వచ్చిందండి కూర అయితే. అసలు మాటలు అయితే చెప్పలేకపోతున్నాం, అంత బాగుందనమాట. మనం మామూలుగా అయితే ఇప్పుడు చికెను మటను ఎలా వండుకుంటామో అలా వండుతాం, కానీ ఇది కాకపోతే నేను డిఫరెంట్గా వండింది కదా అని చెప్పి చిన్న కొంచెం చింతపండు వేసి పిసికేసి ఆ వాటర్ అనేది దీంట్లో వేసాను. అసలు ఆ టేస్ట్ అయితే మామూలుగా లేదండి. అసలు మాటలో చెప్పే కన్నా తింటే మాత్రం పల్లెం పల్లెం అన్నం తినేస్తాం అనమాట. ఎందుకంటే ఇప్పుడు నేను టేస్ట్ చేసి చెప్తున్నాను కాబట్టి, చూసాను కాబట్టి మీకు చెప్తున్నాను. అద్దరిపోయింది అనమాట టేస్ట్ అయితే, అసలు మాటలు చెప్పడానికి అయితే లేదు. ఇంకోటి ఏంటంటే మనకి ఇప్పుడు పొయ్యి ఇది కొన్నాం కాబట్టి అంత కరెక్ట్గా ఉంది కదా, స్టాండ్లు అన్నీ కరెక్ట్గా ఉన్నాయి. మనం ఏది పెట్టినా కూడా అసలు కదలట్లేదు. మా పాత పొయ్యి అయితే ఎలా పెడితే ఎలా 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 కదులుతూనే ఉండిద్దండి. ఇలా కలుపుతుంటే ఇలా కలుపుతుంటే కూడా అసలు ఆగదు, టక్క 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 మూత వస్తూనే ఉండేది.
షేక్ అయిపోయేదా?
నాకు వండేదాకి పర్ఫెక్ట్గా ఉందండి, బాగుంది. అసలు ఇక్కడ నుంచొని వండుకుంటాకి, ఎందుకంటే మనకు కొంచెం హైట్ కూడా అనిపిస్తుంది పొయ్యి, అదైతే కొంచెం ఇంకా ఇక్కడ ఉంటుంది, కొంచెం కిందకు ఉంటుంది. ఇదైతే కొంచెం హైట్గా అనిపిస్తుంది మనకు, అంత బాగా మనం చేస్తున్నాం కదా చెమటలు పట్టేస్తున్నాయి అన్న ఫీలింగ్ కూడా లేదు. ఎందుకనో మరి ఈ పొయ్యి చాలా కంఫర్ట్గా ఉంది నాకైతే, బాగుందన్నమాట. ఇక అందుకని చెప్పి నేనైతే వంట చేసేసుకుంటున్నాను. ఇదిగోండి కూర అయితే దగ్గరికి వచ్చేసింది. ఈ మాత్రం మనకి గ్రేవీ ఉంటే కట్ కట్టేసుకోవచ్చు, ఎందుకంటే మనం చింతపండు వేసాం కాబట్టి మరీ దగ్గరగా అయితే ఉడికించుకోకూడదండి. ఈ మాత్రం గ్రేవీ అయితే కంపల్సరీ ఉండాలి. ఇక కొంచెం గరం మసాలా వేసేసుకుందాము.
కొంచెం గరం మసాలా వేసేసుకొని దించేసుకుంటే ఇదిగోండి, కొంచెం ఎక్కువ అవసరం లేదు. ఇవి రెండు ప్యాకెట్లు అండి. రెండు ప్యాకెట్లు వచ్చి మనకి వంద రూపాయలు అయితే తీసుకున్నారు డిమార్ట్లో. ఈ రెండు ప్యాకెట్లు వండితేనే కూర మనకు చూసారా ఎంత అయింది. చక్కగా కూర అయితే మొత్తం దగ్గరికి వచ్చేసి అసలు చూడండి ఎంత బాగున్నాయో మష్రూమ్స్ అయితే. బుడ్డ బుడ్డ మష్రూమ్స్ కూడా ఉన్నాయండి ఈసారి. ఏంటో మరి చిన్న చిన్నవి కూడా తీసుకోవచ్చు. ఇగో ఈ సైజే ఉన్నాయి, ఆ సైజే ఇక లాస్ట్లో మనకు అవే దొరికినాయి కాబట్టి ఇక నేను అవే తీసుకొచ్చాను. ఇక పొయ్యి అయితే ఆఫ్ చేసేసుకుందాము. ఆఫ్ చేసేసుకున్న తర్వాత తర్వాత అయితే మనం తిందాం. అదైతే వీడియో అయితే తీయట్లేదు అండి, మామూలుగా మీకు ఎలాగో టేస్ట్ చేసి నేను చెప్పేశాను కాబట్టి. ఇక మీరు మా బాధను అర్థం చేసుకుంటారని, మమ్మల్ని ఎంకరేజ్ చేస్తారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఎందుకంటే మీకు మా బాధలన్నీ చెప్పాం కాబట్టి అందుకనే వీడియోస్ పెట్టట్లేదని చెప్తున్నాం కదా. ఇక మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక మా వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay friends, bye.